బొత్స బాబాయ్ సత్యనారాయణ, బొత్స సత్యనారాయణ, బొత్స బాబాయ్ ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ ఏటీఎం కార్డులు, ఎనీ టైం మనీ కార్డులుగా ఏ విధంగా బొత్స బాబాయ్ ఏ విధంగా మార్చేసాడో కూడా మీకు ఈరోజు క్లియర్గా ఒక పిక్చర్ ఇస్తా. రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు, నిజాలు, భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో, వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఈరోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తా. మీకు అందరికీ తెలుసు మార్టగేజ్ అంటే ఏంది. మార్టగేజ్ అంటే ఆడుమానం, ఆడుమానం అంటే తాకట్టు. మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం కానీ కార్పొరేషన్కి తాకట్టు పెడతాం. మార్టగేజ్ మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా. ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్కి ఏది తాకట్టు పెడతామో, మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి. ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఒకటి ఇస్తారు. ఇతను ఎవరో చాలా మంచోడు, నేను డాష్ బోర్డ్లో నుంచి డౌన్లోడ్ చేశా. దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కార్పొరేషన్ ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ ఓసీ సర్టిఫికేట్ అంటాం. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు తాకట్టు పెట్టిన బిల్డింగ్లన్నీ కార్పొరేషన్ రిలీజ్ చేసేసి మీకు అమ్ముకునేదానికి అవకాశం ఇస్తుంది. ఈ కార్పొరేషన్స్లో ఇది ఫ్లో చార్ట్. ఇది ఆన్లైన్ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ అంటాం. ఏపీ గవర్నమెంట్ పోర్టల్ కార్పొరేషన్ సంబంధించింది. ఈ ఏపీ పోర్టల్లో, ఈ డిపిఎంఎస్ పోర్టల్లో మీరు ఆన్లైన్లో దీన్ని అప్లోడ్ చేయాలి డాక్యుమెంట్స్ అన్ని. ఏ డాక్యుమెంట్స్? మీకు సంబంధించిన మీ అపార్ట్మెంటు, మీరు తాకట్టు పెట్టిన అన్నీ కూడా దీంట్లో మీరు అప్లోడ్ చేస్తే ఇక్కడి నుంచి మీకు పర్మిషన్ వస్తుంది. ఇదిగోండి ఫ్లో చార్ట్. ఫస్ట్ వచ్చి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, నెక్స్ట్ వచ్చేసి తాకట్టు రిలీజ్ సర్టిఫికేట్. ఇది సిస్టమ్. సిస్టమా బొక్క, మాకేం పని సిస్టంతో, పనే లేదు.
మాకు అనుకుంటే, మాకు డబ్బులు ఇస్తే, మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం. డబ్బు కావాలి మాకు. ఎస్, నెల్లూరు కార్పొరేషన్లో 72, 72, 73 ఫైల్స్ నాకు దొరికినాయి. ఇంకా 100 ఉన్నాయి. ఇదిగోండి 73 ఫైల్స్, ఫైల్ నంబర్లో ఎవరు రిలీజ్ చేశారు, ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు, the town planning staff ఎవరు పోయి రిలీజ్ చేశారు, ఒక్కదానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు. ఒక్కదానికి ప్రతి ఫైల్ నంబర్ ఇక్కడ ఉన్నాయి. అంతే, ఈ 73 ఫైల్స్లో అప్రాక్సిమేట్గా 65 కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్కి నష్టం జరిగింది. 65 కోట్లు. ఎంత ఘోరం అంటే, ఎంత బర్రి తెగింపు అంటే, ఇది చూడండి, బిల్డింగ్ షార్ట్ ఫాల్, బిల్డింగ్ పర్మిషనే లేదు. బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ఆడు ఆ తాకట్టు రిలీజ్ చేసేస్తారా? అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎట్టగడతారే? ఎట్టగడతారా బిల్డింగ్ పర్మిషన్ లేకుండా? అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేసేస్తారా? ఏదైనా రిలీజ్ చేసేస్తారా? డబ్బులు ఇస్తే చాలా. ఇంకా 100 ఫైల్స్ ఉన్నాయి, ఇంకా 100 ఫైల్స్ ఉన్నాయి. ఈ ఫైల్స్ మీరు నాకు ఇయ్యలేదు, కార్పొరేషన్లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి, నోట్ ఫైల్స్ లేవు. మీరు ఈకపోతే ఈ ఆనమ్మకు దొరకద్దు అనుకున్నారా? దొరకకుండా పోతాయి అనుకున్నారా? ఇదిగోండి మీ జాతకం చూడండి, మీ జాతకాలు నేను తీసుండా. ఇటువంటి 2-3 పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది. ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? మనసు పెడితే వస్తాయి. ఇదిగో ఇదొక ఫైలు, ఇదిగో ఇదొక ఫైలు, అన్నీ మీకు సంబంధించిన డాక్యుమెంట్లే. మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద కాకాణి
లేఅవుట్లో డబ్బులు తీసుకున్నారని లేఅవుట్లో డబ్బులు తీసుకున్నారని చెప్పేసి ఆరోపించారు.
లేఅవుట్ కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఇంకా కూడా ఆయన ఏదో మంత్రిలాగా నేను మంత్రిగా కొనసాగుతున్నానని ఆయన ఫీలింగ్లో ఉన్నాడు మా అబ్బాయి, చిన్నబ్బాయి. నేను చెప్పేది ఒకటే చిన్నబ్బాయికి, సోమిరెడ్డి నాకు అర్థమైంది నువ్వు ఏ సైటు, తోడేరులో జరిగిన సైటు, తోడేరులో వేసిన లేఅవుట్ ఏ పర్మిషన్ లేదు, ల్యాండ్ కన్వర్షన్ కాల, నూడా అప్రూవల్ లేదు. నూడా అప్రూవల్ లేకపోతే నీకు తెలీదా? నీ ప్రభుత్వంలో జరిగింది, నువ్వు మంత్రిగా జరిగింది, నీ తోడేరులో జరిగిన లేఅవుట్ గురించి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత చెప్పి న్యాయపరంగా నువ్వు డబ్బులు కట్టి నూడా పర్మిషన్ తీసుకొని ఆ లేఅవుట్లో పార్క్కి ఎంత స్థలం ఉంది, గుడికి ఎంత స్థలం ఉంది, పిల్లలు ఆడుకునే దానికి ఎంత స్థలం ఉంది, అన్ని స్థలాలు పెట్టుకొని వ్యాపారం చేసుకోమని తర్వాత ఆ అబ్బాయి భయపడి అన్ని పర్మిషన్లు తీసుకొని 40, 60, 70 లక్షల రూపాయలు గవర్నమెంట్కి కట్టించి ఈరోజు ఆ అబ్బాయి వ్యాపారం చేసుకుంటున్నాడు. తప్ప తప్ప అని అడుగుతున్నా. అంటే చేయించు, గవర్నమెంట్కి డబ్బులు కట్టిస్తే మీకు ఇష్టం ఉండదు కదా, కట్టకూడదా గవర్నమెంట్కి డబ్బులు? మొత్తం మీరే తినాలా? ఆ అలవాటు మాకు లేదయ్యా. వచ్చిన ప్రాబ్లం ఆడే కదా, దానికనే మేము రాజకీయంగా వెనకబడిపోతున్నాం. మేము కూడా మీలాగా తినుంటే మేము కూడా ఎక్కడో ఉండుండేవాళ్ళం రాజకీయంగా. మాకు అలవాటు లేదే దరిద్రం, ఏం చేయాలా? మేము మారలేము. కాబట్టి ఈరోజు చంద్రమోహన్ రెడ్డిని మనం అభినందించాలి. ఒక లేఅవుట్కి 70 లక్షల రూపాయలు గవర్నమెంట్ ప్రాఫిట్ ఇచ్చాడు, కట్టించాడు డబ్బులు. ఈరోజు సర్వేపల్లిలో కూడా న్యాయపరంగా ఎవడైనా లేఅవుట్ వేసుకోవచ్చు, డబ్బులు కట్టండి, నూడాకి డబ్బులు కట్టండి, అందరికి డబ్బులు కట్టి హ్యాపీగా వ్యాపారం చేసుకోండి, ఎవరం కాదంటాం లేదా. ఇది ఒక నెల్లూరే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా వ్యాపారం చేసుకోవచ్చు, కానీ చట్టబద్ధంగా చేసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బందులు లేదు. At is CBN's mark of governance అనే విషయం అందరు తెలుసుకోవాలి.